పత్రికా వారికి, పత్రికా ఫోటోగ్రాఫర్స్ అందరికీ నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈరోజు మధుసూదన్ గారికి కంగ్రాచులేషన్. అద్భుతమైన సినిమాని కరెక్ట్ టైంలో రిలీజ్ చేస్తానికి సిద్ధమై ఈరోజు సెన్సార్ చేసుకొని ఫస్ట్ కాపీని ఈరోజు ప్రముఖులకి ఇక్కడ చూపించడం, ప్రసాద్ ల్యాబ్లో చూసిన వాళ్ళందరూ కూడా ఎంత అద్భుతంగా ఉంది సినిమాని వాళ్ళు చెప్పడం. నేను ఇలా వస్తున్నాను, వస్తుంటేనే నారాయణ గారు డిస్ట్రిబ్యూటర్ గారు చెప్తున్నారు సినిమా చాలా బాగుంది అంటే. సినిమా కంటెంట్ బాగుంటే సూపర్ హిట్ అవుతుందని ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అలాంటి గొప్ప చిత్రం, ఆలస్యమైన అద్భుతమైన చిత్రం తీయాలనే తపనతో మధుసూదన్ గారు తెలుగు సినీ పరిశ్రమలో వంశం అనే సినిమాతో నంది అవార్డులు, అదేవిధంగా కన్నడలో దేవుడి సినిమాలు అన్నారు, మూడు దేవుడి సినిమా. కానీ దేవుడి సినిమాలు అంటే ఎంత కష్టమో తెలుసా, నేను అనుభవిస్తున్నాను. రెండు సంవత్సరాలు నా ప్రాజెక్ట్ నేను వన్ ఇయర్లో అయిపోతుందేమో అనుకుంటే, జనరల్ సినిమాలు తీయడం చాలా ఈజీ. ఇలాంటి జనరల్గా ఆరు నెలల సినిమా తీసేయచ్చు, బట్ దేవుడి సినిమాలు అంత ఈజీ కాదు. దేవుడి సినిమాలు చేస్తే ఏ సినిమా ఎటువంటి సినిమాని తీయచ్చు, because దేవుడి సినిమాలకి చాలా గ్రాఫిక్ వాడాల్సి వస్తుంది. ఆ రోజుల్లో గ్రాఫిక్ లేకుండా చేశారు ఎన్టీ రామారావు గారు. బట్ ఈరోజు గ్రాఫిక్ లేకపోతే జనాలు చూసే పరిస్థితి లేదు, టెక్నాలజీ మారిపోయింది. ఆ రోజు ఏదైనా ఒక దేవుడి సినిమా వస్తే ఎన్టీ రామారావు అంటే చాలా వరకు నాకు పెద్ద పెద్దగా వరకు దేవుడు అంటే ఎన్టీఆర్ అనుకుని పోల్చుకునే అలాంటి అద్భుత ఆయన వందల సినిమాలు తీశాడు, కానీ దేవుడి సినిమాలే మనుషుల్లో నిలబడిపోయాయి ప్రజల్లో. అలాంటి అద్భుతమైన సినిమాలు మరి కన్నడలో నిర్మిస్తూ మూడు సినిమాలు అన్నమయ్య లాంటి గొప్ప చిత్రాలు తీశారని మన వాళ్ళు చెప్పితే నేను చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ఒకే జాతి పక్షులం అరే అనుకోకుండా ఆయనకు నేను గతంలో రెండు సినిమాల ఫంక్షన్స్కి వచ్చాను, ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు నాకు అర్థమైంది అరే ఈ దేవుడి సినిమాలు చూస్తున్నందుకే మనం కనెక్ట్ అయ్యామేమో అని. సో నాకు అంటే ఇప్పుడు మా మోహన్ గౌడ్ అన్న చెప్పారు జయహో రామానుజ సినిమా చేస్తున్నారని. నిజంగా ఒక దేవుడి సినిమా తెలిసిన కథ అంటే ఒక రామాయణం ఈ రోజు తీసినా కూడా జనాలు చూస్తారు, అలాగే ఒక మహాభారతం చూసినా మళ్ళీ చూస్తారు, రాజుల స్టోరీస్ ఎన్ని వచ్చినా చూస్తారు జనాలు. But screen play is different. So అలాగే నేను తెలిసిన కథ తీసే సినిమా ఇది జయహో రామానుజ. అంటే రామానుజులు లెవెన్త్ సెంచరీ స్టోరీ తీయాలి. ఎక్కడ షూటింగ్ చేద్దామంటే వైర్లు ఉండొద్దు, సో ఈ కొత్త నెటివిటీ ఎక్కడ కనిపించొద్దు, చాలా ప్రాబ్లం. ఎక్కడన్నా అనుకోకుండా ఒక వైర్ వచ్చిందంటే అది గ్రాఫిక్ ఇచ్చేయాలి.
సో ఇలా is the number of problems. దేవుడి సినిమాలు తీయడం అంటే అంత ఈజీ కాదు. దేవుడి సినిమాలు చేస్తే అసలు మేము అనుకుంటుంటాం, అబ్బా ఇంత టైం పట్టింది, ఈ లోపు నేను నాలుగు సినిమాలు తీసేవాడిని, ఆ డబ్బులు పెడితే నాలుగు సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. కానీ మనం పేర్లు చెప్పుకుంటాం, కానీ తర్వాత ఆ సినిమాలు ఎవరికి గుర్తుండదు. బట్ దేవుడి సినిమా ఒక్కటి తీస్తే సార్ జీవితంలో చాలు, మెమొరబుల్, it's extraordinary. ఒక దిక్కు గుంటూరు కారం బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సమయంలో వాళ్ళ ఫ్యామిలీకి మీరు ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు ఈరోజు ఒక ట్రైలర్ లాంచ్. ఎందుకంటే ఒక కొడుకు సినిమా హిట్ అయి థియేటర్లో నడుస్తూ బ్లాక్ బస్టర్ టైంలో జీవించి మరణిస్తారు, మరణించి జీవిస్తారు. అదే ఈ యొక్క సినిమా పరిశ్రమలో నాయకుడు, కథానాయకుడు. మనం ఇప్పుడు అనుకుంటుంటే నిన్ననే నేను మా ఫ్రెండ్స్కి ఇలా చెప్పాను, రేపు Krishna Vijayam సినిమాకి వెళ్తుంటే కృష్ణ గారు వస్తున్నారు అంటుండు. అని మర్చిపోయినా నేను కృష్ణ గారు ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయినా అంటే చూడండి, ఎప్పుడు రెగ్యులర్గా మళ్ళీ టీవీలో సినిమా ఏదో వచ్చేసరికి మనకి ఏమనిపిస్తుందంటే వారు మరణించిందని అనిపించదు, ఎక్కడ అనిపించదు. ఈరోజు కూడా ఎన్టీ రామారావు సినిమా వస్తుంటే అలాగే చూస్తాం మనం. సో అంటే దే ఒక అప్పటి ఈ కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, ఎన్టీఆర్ ఆ సినిమాలు ఏ గ్రాఫిక్ లేని టైంలో అద్భుతాలు, ఎక్స్ట్రాడనరీగా ఈరోజు కూడా చూసేలాంటి గొప్ప సినిమాలండి. మాయబజార్ కానీ ఏ ఏ సినిమా తీసుకున్నా అద్భుతాలు. ఇంతకుముందు మన వాళ్ళు మాట్లాడుతూ గుంటూరు కారం గురించి కృష్ణ ఫ్యాన్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు. సార్ ఒక్కటే, ప్రేక్షకులు చాలా తెలివి కలవారు. మొన్న వచ్చిన ఒక ఐదు వందల వెయ్యి కోట్ల సినిమా మార్నింగ్ షో బాగాలేదంటే matinee show twenty percent thirty percent కూడా ఎవరు జనం లేరు. ఇప్పుడు ఏ థియేటర్లో ఒక్క సీట్ ఖాళీ లేదు. మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న వందల థియేటర్లల్లా ఒక్క సీటు ఖాళీ లేదు. రెండు వందల యాభై రూపాయల టికెట్ నాలుగు వందల ఐదు వందలు కొంటురంటే అది బ్లాక్ బస్టరా ఎవరేజా? Just imagine. మొన్న అంటే ఎప్పుడైతే జనం సినిమాకి వెళ్తున్నారో అది బ్లాక్ బస్టర్ అంతే. ఇక రివ్యూస్ అంటారు, ఎవరికి ఇష్టం వారు పడనోళ్ళు రాస్తారు, పడనోళ్ళు రాస్తారు. కానీ పబ్లిక్ మాత్రం చాలా తెలివి కలవారు. సినిమా చూడండి అంటే వెళ్ళరు. మొన్న ఈ మధ్యన వచ్చిందో ఐదు వందల వెయ్యి కోట్ల సినిమా వచ్చింది, పేరు ఎందుకు, మార్నింగ్ బాగాలేదంటే మ్యాట్నీ షోకి ఎవ్వరు పోలేదు. అదేవిధంగా సలార్ బాగాలేదని టాక్ వచ్చింది, కానీ సూపర్ హిట్ కలెక్షన్స్. టాక్ ఇదే, టాక్ అంటే ఇదే, బట్ హెవీ కలెక్షన్స్. థియేటర్స్లో ఎక్కడ సీట్లు లేవు, ఖాళీ లేదు. సో అలాగా పబ్లిక్ ఈ రివ్యూస్ కంటే కూడా చాలా తెలివికలవారు. అలాగే గుంటూరు కారం నా దృష్టిలో బ్లాక్ బస్టర్. సో మనం ఏదో చెప్పితే జనం చూడరు సార్ సినిమా. మనం మీడియాల ముందు ఎంత బాగా ఇది సూపర్ హిట్ అన్నా కూడా జనం చూడరు. జనానికి నచ్చితే ఐదు వందలు కాదు రెండు వేల రూపాయలు పెట్టి టికెట్ కొని చూస్తారు. అలాగా గుంటూరు కారం ఒక బ్లాక్ బస్టర్ అయింది. ఒక మహేష్ బాబుకు తిరుగులేని విజయాన్ని అందించింది గుంటూరు కారం. రోజు ఆయన తండ్రి గారి సినిమా సూపర్ స్టార్ తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయి ఇక్కడే ఆ రోజు పెద్ద హిట్ కొట్టిన దర్శకులు ముప్పలనేని శివ గారు ఇక్కడే కూర్చున్నారు. ఆయన ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు ఆ రోజుల్లో కృష్ణ గారికి. అటువంటి వేదిక మీదకి పిలిచిన మా అప్పాజీ గారు మమ్మల్ని అందరినీ ఒక వేదిక మీదకి కూర్చోబెట్టి ఓ హిట్ ఇచ్చిన మన ముప్పలనేని శివ గారిని, అదేవిధంగా మా అందరినీ ఒక వేదిక మీదకి పిలిచి శోభ గారిని కానీ, అంటే thank you Appaji గారు, ఆయన మీడియా ప్రచారం కానీ, ఇప్పుడు అలా ఒక జర్నలిస్ట్ ఉండి స్వాతి ముత్యం నడుపుతూ మరొక జర్నలిస్ట్ నివాస్ గారికి సౌత్ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. అదే ఫ్రెండ్షిప్ అంటే. ఎప్పుడు కూడా జలసీ ఉండకూడదు. సినిమా ఇండస్ట్రీలో మనకి ఒకరినొకరు అనుకుంటే కనుక డెఫినెట్లీ సక్సెస్ అవుతాం. ఆ నివాస్ కూడా నా ఫ్రెండే. సౌత్ సౌత్ సినిమా వస్తూనే నేను చూసి ఈ వేదిక మీద సంతోషపడ్డా. నా యాడ్ ఉంది ఇందులో రామానుజ. సో చాలా హ్యాపీ ఫీల్ అయింది. అదే అప్పాజీ ఆయన ఎన్ని సంవత్సరాలుగా స్వాతి ముత్యం అని నడుపుతూ ప్రతి రోజు ప్రతిరోజు ఇలా ఓపెన్ చేస్తే చాలు స్వాతి ముత్యం వస్తూనే ఉంటుంది. So great publicity. మరి ఈ సినిమా కృష్ణ విజయానికి అప్పాజీ ఒక విజయకారకుడు అవ్వాలని, నాంది పలకాలని, ఈ సినిమాని పబ్లిక్లోకి బాగా తీసుకెళ్ళాలి. నారాయణ దీన్ని మంచి ఎక్కువ థియేటర్లలో నారాయణ నీవు కూడా ప్రమోట్ చేయాలని, మరి ఈ సినిమా మనమందరం కృషి చేసి మరి కృష్ణ గారి గుర్తుగా మధుసూదన్ గారు ఆల్రెడీ సక్సెస్ఫుల్ డైరెక్టర్, మరి మీకు బ్యాక్ బోన్ ఉన్న నాగరాజు గారు హంపి నుంచి అది హాస్పిటల్ నుంచి వచ్చారు. మరి గ్రేట్ అండి, ఒక డైరెక్టర్గా ఆయన ఇంత మంచి హిట్ ఇచ్చినా కూడా నాకు నాగరాజు గారు చేయబట్టే ఈ సినిమా ఈ దాకా వచ్చిందని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. మన మధుసూదన్ గారు గ్రేట్ అండి. మీరు ఎందుకు ఇక్కడ వేదిక మీద కూర్చోకుండా కిందికి వెళ్ళిపోయారు? అందుకే మిమ్మల్ని వేదిక మీదకి రమ్మని కూర్చోబెట్టాము, రండి.
లేదు సార్, ఏమైందంటే సినిమాకి బ్యాక్ బోన్ ఇక్కడ కూర్చుంటే బ్యాక్ పెయిన్.
అదే చెప్పారు మధుసూదన్ గారు. సో బ్యాక్ బోన్ అని, సో మీరు బ్యాక్ బోన్ గానే ఉండాలి. అలాగే మా గిడుగు కాంతికృష్ణ గారు రెండు సినిమాలు ఎలాగైతే తీస్తున్నారో మీరు కూడా మధుసూదన్ గారి ద్వారా త్వరలో స్టేట్ సినిమా కూడా మళ్ళీ తీపియాలని మధుసూదన్ గారు తెలియజేస్తూ మరి మీకు కాంతికృష్ణ గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మేము ఒక్క సినిమా తీస్తానికే మేము గట్స్ కావాలి మాకు, అలాంటిది మీరు రెండు సినిమాలతో వస్తున్నారు.
గ్రేట్ అండి, కంగ్రాచులేషన్. ఇక్కడ సినిమా పరిశ్రమలో ప్రతి ఒక్కరిని ఈ తెలుగు సినీ పరిశ్రమ ఆస్వాదిస్తుంది, మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. ఒక నిర్మాత అంటే పెద్ద సినిమాలు ఇయర్లీ ఒక ఇరవై ముప్పై ఉంటాయి, బట్ చిన్న సినిమాలు కొన్ని వందలు వస్తాయి, రెండు మూడు వందలు నాలుగు వందలు వస్తాయి. ఈరోజు కార్మికులకి అన్నం పెట్టేది చిన్న సినిమానే, పెద్ద సినిమాలు ఇరవై కూడా ఉండవు, మొత్తం ముప్పై కలిపితే అంత ఇయర్లీ రిలీజ్. బట్ చిన్న సినిమా మీలాగా ఇన్స్పైర్ అయ్యి రాకపోతే కార్మికులకి ఇక్కడ ఫుడ్ ఉండదు. సో మీలాగా రావాలి, సినిమాలు తీస్తేనే ప్రొడక్షన్ అవుతుంది, ఎంతోమంది కార్మికులకి ఈరోజు ఫుడ్ దొరుకుతుంది. కాబట్టి మీరు రావాలి, మంచి సినిమా తీయాలి. మీకు డెఫినెట్లీ welcome. మా అప్పాజీ గారు ఉన్నారు, మీకు సహకరిస్తారు అండ్ బాట చూపిస్తారు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. సో ఆల్ the best చెప్తూ అమ్మ మీకు మేము కూడా తోడుగా ఉంటాం, నీడగా ఉంటాం, ప్రతి కంపల్సరీ మీకు ఉంటాం. మా మోహన్ గౌడ్ అన్న ఆంధ్రప్రదేశ్లో ఒక ఫిలిం అంటే మేము రెండు వేల ఎనిమిదిలో అంతకుముందు తెలుగు ఇండస్ట్రీలో సినిమా రిలీజ్ చేయాలంటే చాలా కష్టంగా ఉండేది, వందల సినిమాలు ఆగిపోయి ఉన్నాయి. రిలీజ్ చేయడం కష్టమైన టైంలో మా మోహన్ గౌడ్ అన్న నాయకత్వంలో ఆ రోజు మేమందరం కలిసి నిరాహార దీక్షలు చేశాం. టూ థౌజండ్ ఎయిట్ మొత్తం టోటల్ ఎంటైర్ రెండు రాష్ట్రాలు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం రెండు వేల ఎనిమిదిలో మొత్తం ప్రజలందరూ కూడా సినిమా పరిశ్రమ మీద కన్నుబడేలాగా చేయడానికి ముఖ్య కారణుడు వన్ ఆఫ్ the person మాతో పాటు మోహన్ గౌడ్ గారు. అలాగే ఉద్యమం చేస్తే మేము పర్సంటేజ్ విధానం వచ్చి తర్వాత రిలీజ్కి ముందుకొచ్చిన వ్యవస్థ ఇది. అందులో భాగంగా ఎప్పుడు నిర్మాతలకు తోడు ఉండే మా సోదరుడు మోహన్ గౌడ్ గారు, అదేవిధంగా ఏపీ ఛాంబర్ స్థాపించి ఈరోజు ఏపీలో కూడా కార్మికులకి అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నారు మోహన్ గౌడ్ గారు. And thank you very much. And Sharma గారు పద్మాలయ నుంచి వచ్చారు. అదేవిధంగా మా గౌరీ గారు ఎప్పటి నుంచో పాత పరిచయం, ఆయన కూడా ఆల్ ఇండియా కృష్ణ ఫ్యాన్స్, అంటే చిన్నప్పటి నుంచి ఒక కృష్ణ అభిమానిగా ఉండి మరి ఈరోజు కృష్ణ గారి సినిమా ఉంది అని తెలుసుకొని రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఆమె కూడా విజయవాడ నుంచి వచ్చారట, ఇప్పుడే తెలిసింది. అంటే అలాగా ఇక్కడ తెలిసిన వాళ్ళు నలుగురే, బట్ తెలియని వాళ్ళు లక్షల మంది కృష్ణాభిమానులు, లక్షలు. అంటే కొందరు చెప్పుకోలేరు, కొందరు రాలేరు, బట్ కృష్ణ అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అందులో టెన్ పర్సెంట్ సినిమా చూసిన Krishna Vijayam ఇది బ్లాక్ బస్టర్ విజయం అవుతుందని ఆల్ the best చెప్తూ మధుసూదన్ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ తెలుగులో ఇంకొక మంచి సినిమా తీయాలని, మీకు మేమందరం తోడుగా ఉంటామని. కన్నడలో కూడా ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేయబోతున్నారు అయోధ్య రామ్. మాది కూడా ఇప్పుడు మేము జయహో రామానుజ పాన్ ఇండియా సినిమా చేస్తున్నా. నేను అన్ని లాంగ్వేజెస్ లెవెన్ లాంగ్వేజెస్లో నేను పదకొండు క్యారెక్టర్లు చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ పదకొండు క్యారెక్టర్లతో వస్తున్నాను. సో ఈ సినిమాని ఆ, ఎందుకంటే వందల సినిమాలు జనరల్ సినిమాలు వస్తాయి, దేవుడి సినిమా ఒకటో రెండో వస్తాయి. ఇప్పుడు హనుమాన్ అనే ఒక సినిమా వస్తే ఆరాధిస్తారు జనం. అంటే దేవుడి సినిమాలు తక్కువ. ఇయర్లీ వెయ్యి సినిమాలు వస్తే అందులో దేవుడి సినిమా ఒకటో రెండో ఉంటే ఉంటాయి, లేకుంటే లేదు. అలాంటి దేవుడి సినిమాలు మనం తీస్తున్నాం కాబట్టి పూర్వజన్మ సుకృతం అది. మీరు కూడా మూడు సినిమాలు తీసారంటే అది అది ఆ, నిజంగా పూర్వజన్మ లేని. లాస్ట్ టైం సుమన్ గారు మాట్లాడుతూ అదే చెప్పారు, అన్నమయ్యలో వెంకటేశ్వరుడిగా అయినా అంటే అది నాకు ఎన్నో జన్మలు రాసింది కాబట్టి అట్లా జరిగింది. దేవుడి క్యారెక్టర్ అందరికీ సెట్ కాదు. సో అలాగే దేవుడి క్యారెక్టర్ రావడం నాకు అదృష్టం. మా హసన్ గారు, మరి మీ మీ సినిమా విజయంలో మేము పాల్పంచుకోవడం మాకు అదృష్టంగా భావిస్తూ, so congratulation advance, thank you very much.